Pocket dot com.
NYAYAM NEWS కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులకు వరలక్ష్మి పండుగ శుభాకాంక్షలు. నంద్యాల జిల్లా డోన్ మండల పరిధిలోని వెంకటనాయనిపల్లె గ్రామ సర్పంచ్ మాట్లాడుతూ కోట్ల సుజాతమ్మకు రాష్ట్ర నామినేటెడ్ ఇస్తే బాగుంటుందని, ఈ సందర్భంగా ఎన్నికలు పూర్తి అయ్యి రెండు నెలలు అవుతున్నదని, గతంలో ఎన్నికల ప్రచారంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలూరు టికెట్ కొన్ని కారణాల చేత బీసీకి ఇవ్వవలసిన పరిస్థితులు నెలకొన్నాయని, అందువల్ల ఆ త్యాగాన్ని గుర్తిస్తామని, ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తగిన న్యాయం చేస్తామని ఎన్నికల ప్రచారంలో ప్రజలకు మాట ఇచ్చారని, కావున కోట్ల సుజాతమ్మ గారికి నామినేటెడ్ పదవి ఇవ్వాలని సుజాతమ్మ గారు జిల్లా మొత్తం కూడా ప్రచారం చేసి పార్టీ బలోపేతం చేశారని, డోన్, ఆలూరు, కర్నూలు, కొడుమూరు మొత్తం కర్నూలు జిల్లా ప్రజలకు మనోధైర్యం ఇవ్వాలంటే మాజీ ఎమ్మెల్యే సుజాతమ్మ గారికి రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్ పదవి ఇవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి విజ్ఞప్తి చేసిన వెంకటనాయనపల్లి సర్పంచ్ శీలం చంద్రశేఖర్ నాయుడు.
వస్తుంది. దానిలో భాగంగా ఇటు ఎలక్షన్లో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డోన్కు వచ్చినప్పుడు డోన్ పాత బస్టాండ్ బహిరంగ సభలోన మాట్లాడుతూ ఆలూరు టికెట్ కొన్ని కారణాల చేత బీసీలకు ఇవ్వవలసింది, ఆమె త్యాగాన్ని మేము గుర్తిస్తాము, ఆమెకు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సముచిత న్యాయం చేపిస్తామని ఆ రోజు హామీ ఇచ్చినారు. కావున డోను, ఆలూరు, కర్నూలు జిల్లా ప్రజలు అందరికీ ఈ సంతృప్తి పరిచి పార్టీ కార్యకర్తలకు మనోధైర్యాన్ని ఇవ్వాలి అంటే కోట్ల సుజాతమ్మ గారికి, మాజీ ఎమ్మెల్యే సుజాతమ్మ గారికి రాష్ట్ర మహిళా కమిషనర్ చైర్మన్గా ఇచ్చి తగు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. దానికి తగ్గట్టుగా రాష్ట్రానికి, మన జిల్లాకు పార్టీ బలోపేతానికి కూడా ఎంతో దోహదపడుతుంది, వారి కుటుంబాన్ని గౌరవించినట్లయితుంది. కావున సుజాతమ్మ గారికి రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి నామినేటెడ్ పోస్టుల్లో ఒకటి కేటాయించి వారికి ఇవ్వడం వల్ల పార్టీకి సముచితము, ప్రజలు హర్షిస్తారు. ఆలూరు, కోడుమూరు, కర్నూలు, డోను ఈ జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో వారికి తగిన ప్రాబల్యం ఉంది కాబట్టి వాళ్ళ బలోపేతం చేయడానికి ఎలక్షన్లప్పుడు కూడా వీరి కుటుంబం చాలా తిరిగి ఈ జిల్లా అంతటా వాళ్ళ వర్గానికి సపోర్ట్ చేయమని చెప్పి ప్రచారం చేసింది. ఒక డోనే కాదు, జిల్లా అంతటా తిరిగినటువంటి వ్యక్తికి ఈ రోజు ప్రభుత్వం వచ్చిన రెండున్నర నెలల తర్వాతనైనా వారిని గౌరవించి ఆమెను సత్కరించడానికి ఒక రాష్ట్ర స్థాయి పోస్ట్ ఏదైనా కానీ ఇవ్వగలరు అని చంద్రబాబు నాయుడు గారికి ఈ పత్రికా విముఖంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. కావున దీన్ని గౌరవిస్తారని రాష్ట్ర నారా చంద్రబాబు నాయుడు గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. నేను డోన్ కర్నూలు నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గము వెంకటనాయనపల్లె శీలం చంద్రశేఖర్ సర్పంచ్.